పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయ చర్చలు రసవత్తరంగా మారాయి. రాష్ట్రంలో టీఆర్ఎస్ 9 ఏళ్ల పాలనలో సర్పంచ్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. పంచాయతీలకు నిధులు కేటాయించకపోవడంతో అభివృద్ధి కుంటుపడిపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పంచాయతీలను ఆదుకున్న దాఖలాలు లేవు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో అధికారాన్ని మార్చాలని అనుకున్నప్పటికీ కేంద్రంలో మాత్రం బీజేపీ అధికారంలో ఉండాలని అధిక శాతం సర్పంచ్లు అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు సర్పంచ్లకు సంబంధించిన సమస్యలను పరిష్కారం చేయడంలో విఫలమైందని సర్పంచ్లు ఆరోపిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్లను పట్టించుకోకపోవడంతో అందరూ సర్పంచ్లు బీజేపీకి అనుకూలంగా పనిచేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. సర్పంచ్లు గ్రామాలలో చేసిన పనులకు డబ్బులు సకాలంలో అందకపోవడంతో కేంద్ర ప్రభుత్వం 11 ఫైనాన్స్, 13 ఫైనాన్స్ క్రింద గ్రామ పంచాయతీలకు ఇచ్చిన నిధులతో పనులు చేసి విలువ కాపాడుకున్నట్లు చాలామంది సర్పంచ్లు భావిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా అధిక సంఖ్యలో టీఆర్ఎస్ పార్టీకి చెందిన సర్పంచ్లే ఉన్నారు. 5 ఏళ్లుగా అధికారంలో ఉన్న టీఆర్ఎస్ గ్రామ పంచాయతీలకు న్యాయం చేయలేదని, చేసిన పనులకు బిల్లులు ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేసిందని సర్పంచులు ఆగ్రహంతో ఉన్న సంగతి తెలిసిందే. పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఇప్పుడు అందరి దృష్టి బీజేపీ వైపే ఉన్నట్లు ప్రజలు, రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. జనవరి 31తో పదవీకాలం పూర్తయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోవడంతో వారు ఇంకా అనధికారికంగా ఆ పదవుల్లో కొనసాగుతున్నారు. ఏది ఏమైనా ఈ పార్లమెంటు ఎన్నికల్లో పనిచేసేందుకు బీజేపీ వైపు సర్పంచ్లు ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది.